పీఠాధిపతులు శ్రీ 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 విధుశేఖర భారత్ స్వాముల వారు గత మూడో క్రితం తెలంగాణకు రావడం జరిగింది మొన్న విమలవాడ క్షేత్రాన్ని దర్శించుకోవడం దాని తర్వాత బాసర అమ్మవారి క్షేత్రాన్ని దర్శించుకోవడం ఈరోజు భాగ్యనగర్లోని లోని దేవాలయాన్ని దర్శించుకోవడం దాంతో పాటు ఇక్కడ ఉన్న స్థానిక అనేక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి రావడం జరిగింది వారి దర్శనార్థం రోజు ఇక్కడ రావడం జరిగింది వారి దర్శనం దొరకడం వారి మంగళ శాసనాలు పొందడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను దేశము ధర్మం సమాజం కోసం పనిచేసే అందరూ కూడా వారి యొక్క మంగళ శాసనం ఉండాలని చెప్పి వారిని వేడుకోవడం జరిగింది తప్పకుండా ధర్మరాజ్యం రావాలి ధర్మకార్యం అందరూ చేస్తుండాలని చెప్పి ఒక ఆలోచనతోని వారి వాళ్ళ మంగళ శాస్త్రం తీసుకోవడం జరిగింది అంతవరకు ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గపు ఆలోచనలకు వాళ్ళకు ఉన్నటువంటి దుర్మార్గపు ఆలోచనలు నిజంగా చాలా సిగ్గుశాయి అసలు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా పాలకులు అన్న మాటను నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా ఒక్కసారి పాలకుల నోటి నుంచి మంత్రుల ముఖ్యమంత్రి గారు కానీ మంత్రుల నోటి నుంచి ఒక్క మాట వచ్చిందంటే అది తూచా తప్పకుండా అమలు జరగాలి అది దాన్నే ప్రభుత్వం అంటారు వాళ్ళనే పాలకులు అంటారు కానీ ఈ ప్రభుత్వము కమిషన్లకు అలవాటు పడ్డారు ఇవాళ ఏడ చూసినా కూడా కమిషన్లు వంచుకోవడంలో కొట్టాడుకుంటున్నారు అని చెప్పి కమిషన్ ఇవ్వకుంటే ఏం పనులు జరిగాయి బిల్లు పేమెంట్స్ ఎక్కడ జరిగాయని చెప్పి ఇలా పూర్తిగా ప్రజల్లో చర్చ జరుగుతున్నది వాస్తవం కూడా దీన్ని ఏ మంత్రి ఖండించాలి ఇంతవరకు అన్ని విషయాలు ఖండిస్తారు దీన్ని ఖండిస్తలేరు ఎందుకంటే ఆధారాలున్నాయి ఎంత బిల్లుకు ఎంత పర్సంటేజో మంత్రులు ఏ విధంగా తీసుకుంటారో ఆధారాలతో సహా ఉన్నాయి చివరకు కాంట్రాక్టర్లు పోయి సచివాలయం ముందు ఆందోళన చేసే పరిస్థితి వచ్చింది ఈ ప్రభుత్వం ఎందుకంటే ఇక్కడ కమిషన్ తీసుకోవాలి డైరెక్ట్ మంత్రి చెప్తున్నారు మేము తీసుకున్న కమిషన్లు ఢిల్లీలో కప్పం కట్టారు మేము ఆడవే పెళ్లి ఇక్కడ టెన్ పర్సెంట్ అయితే ఫైవ్ పర్సెంట్ ఢిల్లీలో వేయాలి ఇక్కడ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే ఢిల్లీలో త్రీ పర్సెంట్ వేయాలి బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి మళ్ళా గతంలో ఎలక్షన్స్ ఉండే కానీ నెక్స్ట్ కూడా కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా పెంచి పోషించేది ఈ కర్ణాటక తెలంగాణ రాష్ట ప్రభుత్వాలు ప్రజల నుంచి కమిషన్ల పేరుతో వసూలు చేస్తున్న డబ్బు తప్ప వేరే కాదు సార్ అదొక పని అయితే ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించాలి సార్ గత ప్రభుత్వం చెల్లించలేదు ఆ ప్రభుత్వం చెల్లించలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఫామ్ హౌస్ కు పరిమితం చేసి ఈ యాజమాన్యాలన్నీ కూడా మీకు అధికారాన్ని కట్టబెట్టారు మీరు ఫీజు రియమర్స్మెంట్ మొత్తం చెల్లిస్తున్నారు చెల్లిస్తా అంటే మీకు అధికారాన్ని ఈ యాజమాన్యాలు అన్ని కలిసి ఇవాళ మీకు అధికారాన్ని కట్టబడితే మీరు చేసినప్పుడేది టోకెన్లు ఇచ్చి రేపే టోకెన్లు లభించే పన్నెండు రోజులు కొట్టు టోకెన్లు ఇచ్చారు దసరాకి ఇస్తానారు దీపావళికి ఇస్తానారు వాళ్ళ సంక్రాంతి వస్తున్నది ఇవ్వడానికి మీకున్న ఇబ్బందులు లేదు వాళ్ళ వాళ్ళు అంతకుముందు మేము రోడ్డు ఎక్కి ఆందోళన చేస్తాం మేము సమ్మె చేస్తామని చెప్పి పిలుపునిచ్చినప్పుడల్లా దానిలోకెళ్ళ ఒక ఇద్దరు ముగ్గురు సంఘ దాని కూడా ఇద్దరు ముగ్గురు పిలుస్తున్నారు చర్చలు అంటున్నారు ఒకసారి ఒక మంత్రి వస్తాడు ఇంకోసారి ఇంకో మంత్రి వస్తాడు చర్చలు జరుపుతారు మేము డబ్బులు ఇస్తామని చెప్పంటారు వీళ్ళు సమ్మె విరమిస్తారు నేను యాజమాన్య కూడా చెప్పిన మీరు ప్రభుత్వ మాటలు నమ్మి మీరు సమ్మె విరమిస్తే మీ సమస్య పరిష్కారం కాదు అని చెప్పి చెప్పినా కూడా మేము ఇవాళ ప్రతిసారి చర్చలు విస్తున్నారు ఇవాళ సమ్మె విలుంబ చేస్తున్నారు ఒక్క పైసా ఇస్తున్నారు ఇవాళ లాస్ట్కు విద్యార్థుల పరిస్థితి ఏంది ఇవాళ విద్యార్థుల పరిస్థితి రోడ్డు మీద వాళ్ళ పరిస్థితి ఒప్పించింది వాళ్ళ జీవితాలు వాళ్ళ బావి భవిష్యత్తు సర్వనాశనమయ్యే పరిస్థితి తెలంగాణ లోపల వచ్చింది ఎందుకంటేనే యాజమాన్యాలు వాళ్ళకు సమావేశం పెట్టుకున్నారు ఈసారి ఎట్టి పరిస్థితిలో మూడో తారీఖు నాడు సమ్మె పిలుపునిచ్చారు ఈసారి వెనుక పోయే ప్రసక్తి లేదు పూర్తి పదివేల కోట్ల రూపాయలు మాకు బిల్లు పేమెంట్స్ వచ్చే వరకు కూడా మేము సమ్మె విరమించమని చెప్పి చాలా సీరియస్ గా చర్చ జరిపిన వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు విద్యార్థులు పేరెంట్స్ యాజమాన్యాలు ఉపాధ్యాయులు రోడ్డు మీదకి ఎక్కి ఆందోళన చేసే పరిస్థితి ఇప్పుడు తెలంగాణ రాష్టంలో వచ్చింది ఇలా టోకెన్ పేమెంట్ కాదు వాళ్లకు పదివేల కోట్ల రూపాయలు పూర్తిగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు మీరు టోకెన్ పేమెంట్ ఇస్తానే వాళ్ళు వెనుకపోయే పరిస్థితి లేదు పోరు కూడవాలి ఇక ఇలా ప్రభుత్వం ఏం చేస్తుంది దిగి దిగొచ్చి వాళ్ళ చర్చ జరిపి వాళ్ళ బిల్ పేమెంట్ చేయాలి ఇవాళ ఏ ప్రభుత్వము పూర్త ధోరణి ఇంత కేసీఆర్ గిట్న చేసేడు గిట్ల చేస్తేనే కేసీఆర్ కు పుట్టగతలు లేకుండా అయిపోయినాయి రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిస్థితి కూడా చర్చలు చేయాలి ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న బిజినెస్ మీటింగ్ పెట్టిారట బిజినెస్ మీటింగ్ పెట్టి ఏ కాలేలో ఏ ఏర్పాట్లున్నాయి ఏ విధంగా సౌకర్యాలు ఉన్నాయి వాటి మీద ఏంటి వాళ్ళని బెదిరించండి ఇంకోసారి ఫీజు రిఎంఎస్మెంట్ అడగద్దు అని ఒక హెచ్చరిక జారీ చేయడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకొచ్చిందంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు అంటే బ్లాక్మెయిల్ చేయాలనుకుంటారు ఏంది మీరు బ్లాక్మెయిల్ ప్రభుత్వం ఇది మీరు బ్లాక్మెయిల్ చేస్తే భయపడతారు ఏంది విద్యార్థుల భవిష్యత్తు కాపాడండి ఇలా ఇచ్చిన మాట తప్పింది మీరు ఇట్లా బిజినెస్ కమిటీ వేయాలంటే ఫస్ట్ మీ మీద వేయాలి ఆరు గ్యారంటీలు ఇస్తా అని చెప్పి మోసం చేసింది మీరు వంద రోజులు హామీలు ఇస్తాను మోసం చేసింది మీరు ఇలా మీద ఎవరు కమిటీ వేయాలి ఇలా ప్రజలప్పుడు ఏం చర్చ జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద పూర్తి ఉన్నది అందుకే స్థానిక సంస్థలు ఎన్నికలు విడతలేరు మీరు కాబట్టి ఇలా యాజమాన్యాలను బ్లాక్ మెయిల్ చేసి బెదిరించే ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ వాళ్ళ కండగా ఉంటుంది విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా మీరు వాళ్ళు ఫీజు అడిగితే మీరు సమయం ఇచ్చారు చర్చలకు వచ్చారు సమయ విరమించరు మళ్ళీ సమయం ఇస్తా అన్నప్పుడల్లా మీరు ఇదా అంటే సార్ బెదిరింపు దొరని మీ బెదిరింపు ధరలకు భయపడే ప్రసక్తి లేదు నేను యాజమాన్య కోరుతున్నా మీ కండగా భారతీయ జనతా పార్టీ ఉన్నది విద్యార్థుల భవిష్యత్తు మాకు ముఖ్యం ఇలా విద్యార్థుల పేద విద్యార్థుల భవిష్యత్తు రోడ్డు ఇవ్వలే పరిస్థితి వచ్చింది దాని గురించి ఆలోచించకుండా మీరు బ్లాక్మెయిల్ చేస్తాంటే తమాషాలు అయింది బెరితో మీరు బెదిరితో భయపడుతుంది ఇలా అయిపోయింది నెక్స్ట్ రేపటి నుంచి హాస్పిటల్ అందరు సమ్మెస్తున్నారు రేపటి నుంచి ఆరోగ్యశ్రీ పైసలు ఇస్తలేరు ఇలా వాళ్ళు సమ్మెయ్యడానికి వాళ్ళు మొత్తం హాస్పిటల్ బంద్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు పేద ప్రజల పరిస్థితి ఏంది అలా హాస్పిటల్లో సమ్మె రెడీ ఉన్నారు ఫీజు రేమ కూడా ఉపాధి వీళ్ళు యాజమాన్యాలు సిద్ధం ఉన్నారు వాళ్ళు కాలేజీలు కిరాయి లోన్లు తీసుకొచ్చారు పాప వాళ్ళు చిన్న చిన్న కాలేజీలు అనేది లోన్లు తీసుకొచ్చారు ఆ లోన్ల పైసలు కట్టకుండా ఇంటి కిరాలు కట్టకుండా కరెంటు బిల్లులు కట్టకుండా దాని పనిచేసే సిబ్బందికి జీతాలు ఇవ్వకుండా వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ వాళ్ళు ఏదో దానిలో కోట్లు సంపాదించారు కాదు వాళ్ళు ఇంత ప్రభుత్వం అది మళ్ళీ చెప్తాను ప్రభుత్వానికి వెంటనే ప్రభుత్వం దిగిరావాలే ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు టోకెన్ అమౌంట్ ఇవన్నీ కాదు పూర్తి స్థాయిలో వాళ్ళని ఆదుకోవాలి మన చర్చలు సందర్భ చర్చల ప్రసక్తి లేదు చర్చలుండయి వాళ్ళ అకౌంట్లో పైసలు పడాలే వాళ్ళ అకౌంట్లో పైసలు పడ్డకనే సమ్మె వీరమని ఉంటుంది ఇప్పుడు యాజమాన్యాలు మళ్ళీ చెప్తున్నా మీరు గిట్లా ఇస్తారు లాస్ట్ మేముడిగా మీరు తగాయించుకోవాలి మేము తగించిపోయాం మేము మీకు సపోర్ట్ అయ్యే మేము సిద్ధంగా ఉంటే మీరే భయపడి పోతున్నారు ఎండు భయపడతారు భయపడితే పైసలు వస్తాయి ఇలా మీకు సపోర్ట్ చేస్తుంటే కూడా మీరు వెనుక వేసి మీరు ఇంకా రాజీ ధోరణికి వస్తే ప్రభుత్వం ఎటువంటి దిగి వస్తుంది ఈసారి యాజమాన్యులు దిగస్తే ఇక నెక్స్ట్ మీకు మాత్రం ఎవరు సపోర్ట్ అయ్యారు రాష్ట్రపడుతున్నారు ఎవరు సపోర్ట్ అయ్యారు మీకు మేము విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీరు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మేము మీకు సపోర్ట్ చేస్తున్నాం ఇది రాజకీయాల కోసం చేస్తలే మేము ప్రభుత్వాన్ని విమర్శించాలే ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలే ఆలోచన మాకు లేదు విద్యార్థుల భవిష్యత్తు మాకు ముఖ్యం మీ సమస్యలు పరిష్కరించడం మాకు ముఖ్యం కాబట్టి మీకు సపోర్ట్ ఇస్తున్నాం మీరు వెంటనే మీ సమ్మెకు భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయి మద్దతు ఉంటుంది ఆల్రెడీ మా రాష్ట అధ్యక్షులు రామచంద్ర గారు నిన్ననే మాట్లాడారు వారు కూడా పూర్తి సంపూర్ణ మద్దతు తెలుపు అని చెప్పి వాళ్ళు చెప్పారు కాబట్టి వారి మాటగా ఈ రోజు మీ ముందు ప్రకటిస్తున్నారు ఇప్పుడు ఎవరి వాళ్ళు మాది అనుకుంటే వేరే అంటారా కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి పది సంవత్సరాలు మీరే ఉన్నారు ఇంతకుముందు పది సంవత్సరాలు మీరున్న జుబీచ్ పరిస్థితి ఏంది వాళ్ళ గదే పాత పడ్డ ఇండ్లు మురికి మురికి గల్లీలు అవి తప్ప ఏమన్నా అభివృద్ధి చేసిరా మీరు మీరు మూడు వేల అప్పుడు మహిళల పెన్షన్ ఇస్తన్నారు ఇచ్చిందా డబుల్ బెడ్రూమ్లు ఇస్తారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పది సంవత్సరాలు ఇచ్చిందా ఇయలే పెన్షన్లు ఇయ్యాలే ఇల్లు ఇయలే కనీసం జుబ్లీస్ వడసుకోవాలి ఎందుకంటే మీరు జుబ్లీస్ అంటే అద్దాల మేడ అంగు అనుకున్నారు ఎప్పుడు కేసీఆర్ గారు కానీ మంత్రులు కానీ బస్ దిగాలే మీ వల్లనే ఇవాళ పరిస్థితి వచ్చింది మీరు పరిస్థితి వచ్చిందని చెప్పి కాంగ్రెస్ పార్టీకి జుబ్లీస్ వల్ల ఓటేసారు తెలంగాణ రాష్ట మధ్యలో ఓటేసారు జుబ్లీస్ అందంగా తీర్చిదిస్తాము సమస్త పరిస్థితి ఇస్తాము రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాము వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్లు ఇస్తాము అన్నిస్తామని చెప్తే వాళ్ళకు ఓటేస్తే వాళ్ళు ఏం చేశారు వాళ్ళు కనీసం పంచుకున్న పాపన పోలే కాబట్టి ఇద్దరికి ఓటేస్తే మాకు ఏం మా కోసం కొట్లాడే పార్టీ కావాలి మా కోసం స్ట్రీట్ ఫైట్ చేసే పార్టీ కావాలి గల్లీలో నిలబడి మా కోసం కొట్లాడే పార్టీ కావాలి ఆ కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ కేసీఆర్ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లాఠీ దెబ్బలు తిన్నారు అరెస్ట్ అయ్యారు జైలు పోయారు కానీ మేము అప్పుడు గ్రహించలే గుర్తించలే బీఆర్ఎస్ కొవ్వొద్దని కాంగ్రెస్ కి ఇష్టం కాంగ్రెస్ కి ఇస్తే పేనంలోకి పోయి పేనం ఎన్నికలు పోయి పోయిన పడ్డట్టు కాబట్టి ఇలా ఈ ప్రభుత్వం మెడలు పంచాలంటే కుట్రాడే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి మేము ఓటేస్తామని చెప్పి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్టి టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్